Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే పాలతో చేసిన ఉప్మా ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం బొంబే రవ్వ ఒక కప్పు తీసుకోవాలి, సూజీ అంటారు కదండి అది. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయల ముక్కలు కట్ చేసి ఉంచుకోవాలి. కరివేపాకు కూడా తీసుకోవాలి. ఇప్పుడు కడాయి వేడి చేసుకొని ముందుగా బొంబే రవ్వని డ్రై రోస్ట్ చేసుకోవాలి. రవ్వ డ్రై రోస్ట్ చేసిన తర్వాత వేరే బౌల్లోనికి తీసుకుందాం. తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కడాయి వేడి చేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక మినపప్పు, ఆవాలు 1 టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే పచ్చిశనగపప్పు ఒక 2 టీ స్పూన్స్ వేసుకోవాలి. తర్వాత పల్లీలు ఒక హాఫ్ కప్ వేసుకోవాలి. అలాగే జీడిపప్పు కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయ్యేలాగా వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. 8 నుంచి 10 వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత వాటర్ వేసుకోవాలి. వాటర్ 2 కప్పులు వేసుకోవాలి. అలాగే పాలు 1 కప్పు వేసుకోవాలి. 1 కప్పు రవ్వకి మొత్తం 3. మీరు ఈక్వల్గా పాలు నీళ్ళు 1.5 కప్పు 1.5 కప్పు అన్న అలా అన్న వేసుకోవచ్చు. ఇంకా టేస్టీగా కావాలంటే 1 కప్పు వాటరు 2 కప్పుల పాలు వేసుకోవచ్చు. ఎలా అన్నా వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే వాటర్ 2 కప్పులు, పాలు 1 కప్పు వేసాను. ఇప్పుడు ఇందులో సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుందాం.
ఇవన్నీ బాగా కలిసినట్టుగా కాసేపు బాయిల్ చేసుకోవాలి, ఒక 5 నిమిషాలు. ఈ వాటరు మిల్క్ బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు మనం వేపి ఉంచుకున్న ఈ ఉప్మా రవ్వ ఉంది కదండి, బొంబే రవ్వ, సూజీ అంటారు, అది ఇందులో వేసేసుకోవాలి. మనం ముందు డ్రై రోస్ట్ చేసుకోవడం వలన అది ముద్ద అవ్వకుండా బాగా వస్తుంది ఉప్మా. మనం ఇందులో వేయగానే ఉప్మా రవ్వ అంటుకోకుండా చక్కగా నీట్గా మెత్తగా వస్తుంది. ఇవన్నీ ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకొని సిమ్లో ఉడికించుకోవాలి. చాలా తొందరగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది మనం మిల్క్ వేయడం వల్ల. ఇప్పుడు ఇది మూత తీసి ఒకసారి బాగా కలిపేద్దాం. కలిపిన తర్వాత ఇందులో ఇప్పుడు మనం నెయ్యి వేసుకోవాలి. ఒక 2 టీ స్పూన్స్ నెయ్యి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఉప్మా. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. మనం గీ వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచి తర్వాత మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. మెత్తగా చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. మీరు ఏదైనా పికిల్తో కానీ చట్నీతో కానీ వేడివేడిగా సర్వ్ చేసుకోండి. వేడివేడిగా తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ ఇది, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please do like, share and subscribe my channel.